అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలోని ఒక అంశం మీద ఇటు వైసీపీ కానీ ఇటు కూటమి ప్రభుత్వం మధ్యన కానీ చర్చ జరుగుతుంది. అదేమిటి? మెడికల్ కాలేజీల యొక్క పీపీపీ అంశం మీద పరస్పరం కౌంటర్లు వేసుకుంటున్నారు. హోమ్ మినిస్టర్ అనిత గారు అయితే దాని మీద ఒక ప్రెస్ మీట్లోని ప్రజెంటేషన్ ఇచ్చారు. మరి దానికి కౌంటర్గా యాక్చువల్గా ఎవరు రావాలి? అప్పుడు విద్యాశాఖ చేసిన వాళ్ళైనా రావాలి, లేకపోతే వైద్యశాఖ చేసిన వాళ్ళైనా రావాలి. కానీ మరి మన జగన్మోహన్ రెడ్డి గారు నోటు దురుసున్న వ్యక్తుల్ని, కంట వింటే ఇంకా మనకి ఇరిటేషన్ వచ్చే వ్యక్తులనే కదా ఆయన ప్రెస్ మీట్లో తీసుకొచ్చి పెడతాడు. పేరు నాని గారు, అంబటి రాంబాబు గారు, ఇప్పుడు రోజా గారు వచ్చి ప్రెస్ మీట్ చెప్పారు. ఆవిడ మెడికల్ కాలేజీకి సంబంధించి ఏవేవో మాట్లాడుతుంది, దాని గురించి మనం మాట్లాడదాం. మెడికల్ కాలేజీ అంశాల గురించి మాట్లాడుతున్నప్పుడు నోటి దూల, నోటి తొత్తర, లేకపోతే మాకు రాజకీయ భవిష్యత్తు ఉండాలంటే లేదా రాజకీయంగా మేము ప్రచారం కాబడాలంటే మా నోటి దూల ప్రదర్శింతే కానీ, అది పవన్ కళ్యాణ్ గారి పేరు ఎత్తి మా దూలను ప్రదర్శింతే కానీ మాకు పబ్బం గడదు అని ఫీల్ అవుతారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా ఆదేశాలు ఇస్తారని నాకు తెలియదు. కానీ ఈవిడి గారు చాలా ఘోరంగా నగరిలో ఓడిపోయిన ఈవిడి గారు ఎక్స్ ఎమ్మెల్యే, ఎక్స్ మినిస్టర్, పీకింది ఏమీ లేదు. ఈవిడ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడు ఏమంటది? ఓ ఊగిపోవటం కాదయ్యా, షూటింగ్లు చేసుకోవడానికి కాదు నీకు పదవులు ఇచ్చింది, ప్రభుత్వ డబ్బులతో ఫ్లైట్లు తిరగడానికి కాదు నీకు ఓట్లేసింది, నీకు ప్యాకేజీ నీకు ఇస్తే చాలు, నువ్వు ఇంకేం మాట్లాడవు, ఏదేదో మాట్లాడు. లాస్ట్ 5 ఏళ్ళుని ఏ గుడ్డి గుర్రానికి లేకపోతే ఏ తోకలేని గాడిదకి పళ్ళు తోమారు? లాస్ట్ 5 ఏళ్ళు మీరే కదా ఏడ్చారు ప్రభుత్వంలోని. Package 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 package. ఊరేమో 2019 నుంచి అంటున్నాను నేను.
ఈ ప్యాకేజీ అంశం లాస్ట్ 5 ఇయర్స్ మీరు ఎందుకు బయట పెట్టలేదు? ఏం పీకారంటున్నాను అసలు. ఇప్పుడు మళ్ళీ ప్యాకేజీ అంటారేటి? ఆ ప్యాకేజీ ప్యాకేజీ అని అనటం వల్లే, వ్యక్తిగతంగా టార్గెట్ చేయటం వల్లే మీకు 151 సీటు సిరిగిపోయి 5 అనే నెంబర్ ఎగిరిపోయి 11 అనే నెంబర్ రావడానికి కారణమైంది కదా. ఆయన అధపాతాళాన్ని తొక్కి పాడేశాడు కదా మిమ్మల్ని. ఆయన పొగరేంటి? షూటింగ్లు చేసుకోవడానికి కాదు నీకు అధికారం ఇచ్చింది అంటున్నాము. బతుకు జట్కా బండి, జబర్దస్త్, ఈ వేరే వేరే ఛానల్లో పండగ ప్రోగ్రాముల్లో మీరు చేసింది ఏంటి? మీరు చేసిన తైతిక్కలేమిటి? మినిస్టర్గా ఉంటూ కూడా తమరు తైతిక్కలు చేశారు కదా. పవన్ కళ్యాణ్ గారికి ఓట్లు వేసినందుకు గాను స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా, లేకపోతే స్వతంత్రం ముందు కూడా అలా మిగిలిపోయిన ఎన్నో సమస్యల్ని సాల్వ్ చేసి పడేస్తున్నాడు ఆయన. గిరిజన ప్రాంతాలకి మీరు గంజాయిని పెంచడానికి ఉపయోగించుకున్న గిరిజన ప్రాంతాలని ఆయన అక్కడ రోడ్లేసి డోలీల మోతలు లేకుండా ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క దానికని మీకు ఓట్లేసిన వ్యక్తులు వాళ్ళందరినీ ఆయన బాగు చేస్తున్నాడు. అక్కడ కావాల్సిన అన్నీ ఏర్పాటు చేస్తాను, అక్కడ నేను టూరిజం పెంచుతాను అంటున్నాడు. మీకు ఉద్యోగాలు వచ్చేలా చేస్తాను అంటున్నాడు. టూరిజం అంటే గుర్తుకొచ్చింది రోజక్క. టూరిజంలో నువ్వు మినిస్టర్ అయినావు కదా, మినిస్టర్ అయ్యి తీర్థయాత్రలు తిరుగుట, వేరే వేరే దేశాలు ఎగిరిపోవుట, లేకపోతే నీ పేరు మీద టికెట్లు దర్శనానికి ఇప్పించుట తప్ప తమరు పీకినది ఏమిటి? ఏమి తీసుకొచ్చినారు? ఏమి టూరిజం అభివృద్ధి చేసినారు? ఇది ఈ కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేసి చూపిస్తుంది. ఒకటే ఒక ఉదాహరణ, అఖండ గోదావరి ప్రాజెక్టు మొదలుపెట్టారు. పుష్కరాలు వచ్చే లోపల ఆ అఖండ గోదావరిని పూర్తి చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. ఇంకా ఎన్నో ఎన్నో టెంపుల్ టూరిజం అని, లేకపోతే ఎన్నో రకాల ఎన్వైర్మెంటల్ టూరిజం అని ఒక పెద్ద ప్లానింగ్ వేసుకునే దాన్ని చేయాలని చూస్తున్నారు. నువ్వు పీకింది ఏంటంట?
పైగా నువ్వు అనేదేంటి? 2 పాయింట్లు చెప్పావు. తర్వాత ఆ 2 పాయింట్ల తర్వాత నేను మెడికల్గా లాస్ట్లోకి వెళ్తాను. అది ఒక పాయింట్లో పూర్తి చేసేసింది. మా జగన్మోహన్ రెడ్డి 99% మేనిఫెస్టో పూర్తి చేసేసాడు. 99% మేనిఫెస్టో, 99% మేనిఫెస్టో. నా బొంద, నా బొంద, నా బొంద. ఆ 1%లోనే అన్నీ ఉన్నాయి మీరు చేయని. మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, జాబ్ క్యాలెండర్, ఒక జాబ్ ఇచ్చిన దిక్కుమాలిన బతుకు పోలేదు మీరు. ఏంటి ఇవన్నీ? ఏంటి? పోనీ పథకాల గురించి మాట్లాడుకుందాం. అమ్మ ఒడి భారతీ మేడం గారి చేత మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇప్పిస్తామని చెప్పిన మీరు కుటుంబానికి ఒకటి ఇప్పించారు. అది కూడా సరిగ్గా ఇవ్వలేదు. అది ఎంత ప్రాబ్లం క్రియేట్ అయిందంటే ఆ డబ్బులు రాక ఇది వరకు ఎలా ఉండేది, అది డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి బ్యాంకుల్లో పడితే అది కాలేజీలకో స్కూళ్ళకో వెళ్ళిపోయేది. అది కూడా లేక మీరు అమ్మ ఒడి కింద అమ్మలకి ఇవ్వడం వల్ల, వాళ్ళు దేనికో ఖర్చు పెట్టుకోవడం వల్ల అది మిస్ అయిపోయి ఇల్లు పోకుండా పోయింది. పోయింది. వాళ్ళకి ఫీజులు కట్టకపోవడం వల్ల మొత్తం జీవితం పోయింది. ఇంకా జగన్ బెంగళూరుకు పోతున్నాడు, బెంగళూరుకు పోతున్నాడు అన్నారు. 2019 నుంచి 24 మధ్యన పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ ఎక్కడున్నారు, ఎక్కడున్నారు, ఎక్కడున్నారు? వాళ్ళు హైదరాబాద్కు పోలేదా, హైదరాబాద్కు పోలేదా అంటున్నావు రోజక్క. చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన పనులు చంద్రబాబు నాయుడు గారు చేశారు. లోకేష్ గారు ఒక పాదయాత్ర అంటూ పెట్టుకుని ఆయన చేశారు. అసలు నేను పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతా. భవన నిర్మాణ కార్మికులు అంటూ ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టిందే పవన్ కళ్యాణ్ గారు. జనవాణి, రైతులు, కౌలు రైతులకు డబ్బులు మీ తోలు తీసేసింది ఆయనే. లాస్ట్ 5 సంవత్సరాలు ఇక్కడ ఉండి ఆయన షూటింగ్ గురించి అక్కడికి వెళ్ళినా మళ్ళీ ఇక్కడికి వచ్చి మీ తోలు తీసేసింది ఆయనే, తొక్కేసింది ఆయనే. అది ఎలా మర్చిపోయావు నువ్వు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? బెంగళూరుకి వెళ్ళటం, ఒక 2 వారాల తర్వాత రావడం, ఒక ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకోవడం, ఎవరినో లేపేయడం, లేకపోతే లేచిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళటం. ఒక సీరియస్ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం కానీ, క్రిటిసైజ్డ్ వర్క్ కానీ మీరు ఎక్కడ చేశారు? ఎక్కడ చేశారు? ఎక్కడ చేశారన్న?
ఒక్క ప్రోగ్రాం, భవన నిర్మాణ కార్యక్రమం లాంటి ఒక ప్రోగ్రాం, కౌలు రైతులు లాంటి ఒక కార్యక్రమం, జనవాణి లాంటి ఒక కార్యక్రమం ఒక్కటి చేశారా? ఒక్కటి చేశారా మీరు ఈ 16 నెలల్లోనే? మీరు వచ్చారు ఇక్కడ మాకు చెప్పడానికి కబుర్లు. ఇంకా మెడికల్ అంశం గురించి మాట్లాడతా. యాంకర్ అంటే ఏంటి మరి? మీరేటి? మీరు యాక్టర్ కదా. అనిత గారు యాంకర్ అయితే యాక్టర్ కదా. నేను విన్నాను అనిత గారు ఇదివరకు టీచర్ అంట. అది పక్కన పెట్టు. అన్నీ fake videos, fake videos, fake videos. మేము అద్భుతంగా కట్టేసాం, అద్భుతంగా కట్టేసాం. మరి ఇవన్నీ ఫేక్ వీడియోస్ అయితే తిరగండి గ్రౌండ్లో. మా గుడ్డు మంత్రి అమర్నాథ్ గారు చూపించాడు కదా, అలా మీరు తిరగండి. సాక్షి టీవీ వేసుకుని, సాక్షి మీడియాని వేసుకుని ఆ 17 కాలేజీల పరిస్థితి ఎలా ఉందో చూపించండి. మీరు కట్టిన ఒకసారి 6 అన్నావు, ఒకసారి 7 అన్నావు, కన్ఫామ్ చేసుకుని క్లారిటీ చేసుకుని ఎన్ని కట్టారో కన్ఫామ్ చేసుకుని అవన్నీ చూపించండి. లోపల క్లాసుల్లో ఎలా ఉంది, ల్యాబ్లు ఎలాగున్నాయి, అన్నీ ఎలాగున్నాయి, అసలు విద్యార్థులతో ఒక మీటింగ్ పెట్టించండి, ఫేస్ టు ఫేస్ పెట్టించండి. మాకు ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగున్నాయి, మాకు అన్నీ ఇక్కడ బాగా చెప్తున్నారు, ఇక్కడ ఫ్యాకల్టీ బాగుంది, అన్నీ విద్యార్థులతో స్ట్రైట్గా సోషల్ మీడియాలో లేకపోతే సాక్షి మీడియాలో వచ్చేలా చేయండి. అండ్ బై the way, నా లాస్ట్ పాయింట్, మీరు అన్ని కాలేజీలు కట్టేశారు అంటున్నారు కదా, కానీ ఒక అభియోగం నాకు వినబడతా ఉంది. మీరు కట్టిన కాలేజీల్లోనే సీట్ల కోసం 50% మేనేజ్మెంట్ కోటాలో అమ్మేసుకున్నారంట. మరి దాని గురించి కూడా క్లారిటీ ఇవ్వండి. ఏమీ లేదు. అటు నుంచి ఒక కౌంటర్ పడింది, ఇటు నుంచి ఒక కౌంటర్ పడిపోవాలి. ఆ కౌంటర్ కూడా పరమ చెత్తగా ఉండాలి, ఒకరిని విమర్శించేలా ఉండాలి. అది పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయాలి, లేకపోతే మన రాజకీయ భవిష్యత్తు లేదు. ఇది మన పద్ధతి. తూర్పు తిరిగి దండం పెట్టుకోండి. అది నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.